హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మీరు చూడబోయే ఐడియా వచ్చేసి వేస్ట్ కొబ్బరి నూనె డబ్బాతోటండి. దీన్ని మనం జనరల్గా నూనె అయిపోగానే పడేస్తూ ఉంటాము. కానీ వీడియో చూస్తే మాత్రం అయ్యో ఎన్నాళ్ళు బాటిల్స్ అన్నీ వేస్ట్గా ఎందుకు పడేసామా అనిపిస్తుందండి. అంత అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా చూసిన వాళ్ళు ఎవరైనా సరే ట్రై చేస్తారు. ఇప్పుడు ఇంకా చూడండి, మనకు కావాల్సింది కలర్ పేపర్స్ అండి. నేను ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ దాకా తీసుకున్నాను. మా పిల్లలు క్రాఫ్ట్ కోసం అని తెచ్చుకున్నవి నేను ఈ విధంగా యూస్ చేసుకుంటున్నానండి. ఒక ఐదారు కలర్స్ తీసుకుని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కట్ చేసుకుని చూడండి, పీసెస్ పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ మనం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేస్తే ట్రయాంగిల్ షేప్ వస్తుందండి. ప్రతి పీసు కూడా ఇలా ట్రయాంగిల్ షేప్ అయితే వస్తుంది. తర్వాత మనం ఈ పీసెస్ అన్నీ బాటిల్ పైన అతికించుకోవాలండి. అలా అతికించుకున్నప్పుడు ఈ షేప్ అనేది మనకి చక్కగా అందంగా కనపడుతుంది. ఇప్పుడు ఇంకా బాటిల్ పైన ఈ విధంగా ఫెవికాల్ పెట్టేసి కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఫెవికాల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, ఎందుకంటే పేపర్స్ అన్నీ మనకి నీట్గా అతుక్కోవాలి కదా. ఇలా అతికించే ముందు బాటిల్ని నీట్గా కడగాలండి. బాటిల్ పైన జిడ్డు లాంటిది ఉంటే కనుక మనకి ఇలా ఫెవికాల్ పెట్టినా అతుక్కోదు. అందుకే ముందుగా నేను సబ్బుతో బాగా నీట్గా క్లీన్ చేసి తడేమీ లేకుండా శుభ్రంగా తుడిచి ఆ తర్వాత ఈ విధంగా అతికిస్తున్నాను. బాటిల్ మొత్తానికి అతికించాక చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ కొబ్బరి నూనె బాటిల్ లాగా లేదు కదా, చాలా నీట్గా చాలా బాగుందండి, కలర్ఫుల్గా. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం, ఆరాలి కదా. తర్వాత వచ్చేసి ఈ పేపర్ని మనం ఒక స్ట్రా లాగా తయారు చేసుకోవాలండి. ఒక మూలన కొద్దిగా ఫెవికాల్ పెట్టి ఈ విధంగా రోల్ చేస్తే ఒక స్ట్రా లాగా తయారవుతుంది. మనకి సన్నగా ఒక పుల్లలాగా తయారవుతుంది. దీన్ని ఫస్ట్లో అలాగే లాస్ట్లో ఫెవికాల్ పెడితే చాలండి, మిడిల్లో ఎక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ మూడు కలర్ పేపర్స్తో మూడు స్ట్రాల్ లాగా తయారు చేసుకున్నాను. చూసారు కదండి, ఇలా మూడు తయారు చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇంకా దీనికి మనం ఒక ఫ్లవర్ని తయారు చేసుకోవాలండి. దానికి కూడా నేను పేపర్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక పావు ఇంచు గ్యాప్లో ఈ విధంగా కొంచెం మార్కింగ్ ఇచ్చానండి. మార్కింగ్ ఇచ్చిన దగ్గరికి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పేపర్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తుంది చాలా సింపుల్ ఐడియా అండి. పిల్లలకు ఒక్కసారి ఈ వీడియో చూపించారంటే చక్కగా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తయారు చేస్తారు. ఇప్పుడు ఇంకా పేపర్ని రివర్స్ చేసుకుని ఇక్కడ ఫెవికాల్ పెట్టేస్తున్నాను చూడండి. ఫెవికాల్ కొంచెం ఎక్కువగానే అప్లై చేస్తున్నానండి, కాకపోతే ఆరడానికి మనకి కొంచెం టైం పడుతుంది అంతే. ఆ తర్వాత ఈ విధంగా అతికించేయాలి. చూసారు కదండి, ఇలా అతికించేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని పేపర్స్ని ఇలా కట్ చేసుకుని చక్కగా అతికించేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ఫ్లవర్ షేపు రావడానికి మనం తయారు చేసుకున్న స్ట్రాని ఈ విధంగా చుట్టుకోవాలండి.
కొద్దిగా క్రాస్గా వచ్చేలాగా చుట్టుకుంటే మనకి ఫ్లవర్ నీట్గా ఉంటుందండి. అంతా ఒకే చోట చుట్టామంటే అంత అందంగా రాదు. కొద్దిగా క్రాస్గా చుడితే చూసారా ఫ్లవర్ లాగా భలేగా ఉంటుందండి. సేమ్ అదే విధంగా మూడు తయారు చేసి పెట్టుకున్నానండి. కలర్ఫుల్గా పేపర్ ఫ్లవర్స్ భలేగా ఉన్నాయి కదా. వీటిని ఇప్పుడు మనం చక్కగా ఫ్లవర్ వాజ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో ఎక్కడ పెట్టినా సరే అట్రాక్టివ్గా కలర్ఫుల్గా చాలా అందంగా కనపడుతుంది. చూసారా ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేసి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.